OCP-5 బావి బాట కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాగూర్ సింగరేణి కార్మికులతో కలిసి మాట్లాడుతూ, పార్లమెంట్ ఎన్నికలలో పెద్దపల్లి ఎంపీ స్థానానికి గడ్డం వంశీకృష్ణను ఆదరించి మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
స్వామి గారు, పాతపల్లి ఎల్ఏ గారు, కార్పొరేటర్స్, అదే మాదిరిగా మా సోదరుడు కృష్ణ గారు, ఐఎన్టీయూసీ బేబీ శ్రీనివాస్ గారు, ఐఎన్టీయూసీకి సంబంధించిన నాయకులు, కార్మిక బంధువులందరికీ కూడా చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. మరొక్కసారి మీ అందరికి కూడా యావత్ తెలంగాణ అసెంబ్లీలో అన్ని రాజకీయ పార్టీలు రామగుండం వైపు చూసే విధంగా మీ కుటుంబ సభ్యుడిగా భారీ మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించి అసెంబ్లీలో మీ ఆత్మగా మీ రూపంలో వెళ్ళి మీ సమస్యలన్నీ తెలిసే విధంగా ప్రయత్నం చేస్తే యావత్ దేశ వ్యాపలే. గతంలో ఎన్టీఆర్ ఆర్టీసీ డ్రైవర్గా పోయిందని చెప్తారు, నాకు గుర్తు లేదు. కానీ ఈరోజు భారతదేశం అంతా చూసినారు, ఒక సింగరేణి కార్మికుడు చట్ట సభ పోతే వారికి రావాల్సినటువంటి వారి పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న తీరును అసెంబ్లీలో ప్రస్తావించిన ప్రభుత్వానికి దేశానికి తెలిసినట్టు చేసిన ఆ అంశం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ప్రతిపక్ష నాయకులందరూ కూడా ఏకీభవించి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.